Chandrababu Naidu గారు గవర్నమెంట్లో ఉన్నప్పుడు చాలామందికి తెలియనివి ఏంటంటే మనకి ఏమేమి వచ్చినాయి మాత్రమే తెలుసు, ఒక మూడు యూనివర్సిటీలో లేకపోతే క్యాపిటల్. ఆయన కష్టపడి ఈ ఐదు సంవత్సరాల్లో రావాలనుకున్నటువంటి సంస్థలు దాదాపుగా నూట ఇరవై ఉన్నాయి. నేను మొన్న మొత్తం డేటా తెప్పించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిటిని క్యాన్సిల్ చేయించారంటే మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఇది కామన్ పబ్లిక్ ఇవి తెలియవు. క్యాన్సిల్ చేసిన వాటిలో ఒక బిగ్గెస్ట్ కన్వెన్షన్ సెంటర్ ప్లాన్ చేశారు ఇక్కడ అమరావతిలో. ఒక కన్వెన్షన్ సెంటర్ వస్తే ఎయిర్పోర్ట్కి వచ్చేటువంటి జనాలు పెరుగుతారు, రెస్టారెంట్లు పెరుగుతాయి, ట్రాన్స్పోర్టేషన్ పెరుగుతుంది, ఇంటర్నేషనల్ ఎక్స్పో లాంటివి ఎన్నో వస్తాయి, పేదవారికి ఉపాధి దొరుకుతుంది. అది క్యాన్సిల్ చేశారు. బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, మరి ఈ రోజున హైదరాబాద్లో నాణ్యమైన తక్కువ ధరకి క్యాన్సర్ చికిత్స దొరుకుతుందంటే అది, దానికి డొనేషన్లు ఇచ్చేవాళ్ళు కూడా ఎన్ఆర్ఐలు కానీ తెలుగుదేశం పార్టీ అభిమానులు కానీ అలాంటి వారు నేను కూడా ఇచ్చాను. అలాంటి ఇన్స్టిట్యూట్ని క్యాన్సిల్ చేశారు ఇక్కడ జీవోని. ఇట్లా హెచ్సిఎల్ టెక్నాలజీస్ సాఫ్ట్వేర్ కంపెనీ హైదరాబాద్లో ఉంది, బెంగళూరులో ఉంది, అమెరికాలో ఉంది, కొన్ని లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేసేటువంటి కంపెనీ, దాన్ని క్యాన్సిల్ చేశారు. ఇట్లా చెప్పుకుంటా పోతే దాదాపుగా నూట ఇరవై సంస్థలు, అందులో కనీసం ఒక సంస్థను తీసుకురావాలంటే ఒక వ్యక్తి చాలా కష్టపడాలి. ఎందుకంటే ఈరోజు ప్రపంచం అంతా కాంపిటీషన్తో ఉంది. ఈ కంట్రీ కాకపోతే ఇంకో కంట్రీ, ఈ స్టేట్ కాకపోతే పక్క స్టేట్, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోతారు. అయితే చంద్రబాబు నాయుడు గారు కానీ మంత్రివర్గంలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ ఒక ప్రణాళికాబద్ధంగా ఒకటికి పదిసార్లు వెళ్ళి వీరిని కలిసి ఒప్పించి ఇవన్నీ రిలీజ్ చేస్తే కేవలం చంద్రబాబు నాయుడు గారికి పేరు రాకూడదనేటువంటి ఒకే ఒక్క కారణం తప్పించి ఇంకా నాకేమీ కనిపించలేదు. వాటన్నిటినీ క్యాన్సిల్ చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.